హుకుంపేట మండల కేంద్రంలో పారిశుధ్య లోపం క్లియర్ కనిపిస్తుందండి. పారిశుధ్య క్లియరెన్స్ కూడా సక్రమంగా లేదు. దానివల్ల నీళ్లు నిలవండిపోయి వీళ్ళందరూ కూడా viral fevers, dengue, typhoid, malaria బారిన పడుతున్నారు. ఇప్పటికే ఒక ముగ్గురు మరి హుకుంపేట మండల కేంద్రానికి సంబంధించినటువంటి వీళ్ళందరూ కూడా ఆసుపత్రిలో పాలైపోయారు. వాళ్ళు ప్లేట్లెట్స్ తగ్గిపోయి చాలా ఇబ్బందిగా ఉంది. ఎందుకంటే ఈ రోడ్డు పక్కన డ్రైనేజ్ పైన పలకలు వేసుకొని మొత్తం మూసేసి చాలా కంగాలుగా ఉంది. తక్షణమే హుకుంపేటకు సంబంధించినటువంటి పారిశుధ్యాన్ని క్లియర్ చేయాలి. ఎందుకంటే వాళ్ళు ఇక్కడ పాలకవర్గం సంబంధించిన సర్పంచ్ గారు కానీ, సెక్రటరీ గారు కానీ, ఇతరులు వీళ్ళంతా క్లియర్గా వైఫల్యం కనిపిస్తుంది. ఇంకా భవిష్యత్తులో కూడా అనేక రకాలు కలరా లాంటి జబ్బులు కూడా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి తక్షణమే హుకుంపేట డ్రైనేజీ వ్యవస్థ బాగు చేయాల్సిన అవసరం కూడా ఉంది. గతంలో మేము చెప్పగానే కొంత కొంత చిన్న చిన్న కార్యక్రమాలు చేశారు. చిన్న చిన్న మైనర్గా కొన్ని డ్రైనేజ్ సిస్టమ్ సెట్ చేశారు. తర్వాత మళ్ళీ మర్చిపోయారు. దీనివల్ల ఇంకా సమస్య పరిష్కారం అవ్వలేదు. ఇదే విషయం మీద జిల్లా ఉన్నతాధికారులు కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ మధ్యనే ఈ సమస్య పరిష్కారం కోసం తక్షణమే పనిచేయాల్సిన అవసరం కూడా ఉందని నేను ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తున్నాను. చేసిన పనులు కూడా తూతు మంత్రంగా చేశారు. వాళ్ళు డబ్బులు అయితే ఖర్చు పెట్టారు కానీ ప్రజలకు ఉపయోగపడేలాగా లేదు. ప్రజాధనం దుర్వినియోగం కనిపిస్తుంది హుకుంపేట హెడ్ క్వార్టర్కి సంబంధించినటువంటి. తక్షణమే తూతు మంత్రం కాకుండా పూర్తి స్థాయిలో నివారణ చర్యలు తీసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. సమస్య పరిష్కారం చేయని యెడల మేమందరూ కూడా కలిసి, ప్రజలందరితో కలిసి ఎండి ఆఫీసులోనో లేదా పంచాయతీ కార్యాలయం ధర్నా చేసి ఈ సమస్య పరిష్కారం కోసం ముందుకెళ్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.